హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na ooha prapancham. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
జగతి, మహేంద్ర, రిషి, వసు రక్షిత్ నిహాలతో దేవయాని ఫణీంద్ర వాళ్ళ ఇంటికి వస్తారు కదా.
అందరూ హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే రక్షిత్ నిహా శైలేంద్ర కొడుకుతో ఆడుకుంటూ ఉంటారు కదా. బాబుకి ఏం పేరు పెట్టాలి అనుకుంటున్నావు అన్నయ్య అని అడిగితే తాతయ్య గారి పేరు పెడదాం అనుకుంటున్నాను, దేవేంద్ర భూషణ్ ఎలా ఉంది రిషి అని అంటూ ఉంటాడు శైలేంద్ర. చాలా బాగుంది అన్నయ్య, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, తాతయ్య గారి పేరు పెట్టాలి అని అని అంటూ ఉంటాడు రిషి. అంతలో అందరి కోసం ధరణి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. అందరూ కూడా కాఫీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా కొంతసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత రిషి పెద్దమ్మ పెదనాన్న అని పిలుస్తాడు. చెప్పు రిషి అని అంటారు ఇద్దరు కూడా. వసు రిషి ఇద్దరు కలిసి దేవయానికి ఫణీంద్రకి ఇన్విటేషన్ని అందిస్తూ ఉంటారు. ఇన్విటేషన్ని తీసుకుంటూ ఏంటి రిషి ఇది, దేనికి ఈ ఇన్విటేషన్ అని అంటూ ఉంటాడు ఫణీంద్ర. దేవయానికి అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. పెద్దమ్మ పెదనాన్న, రక్షిత్ నిహాల బర్త్డే ఉంది. ఏ ఫంక్షన్ అయినా ఫస్ట్ ఇన్విటేషన్ మీకే ఇవ్వడం మాకు అలవాటు కదా, అందుకే ఫస్ట్ ఇన్విటేషన్ మీకే ఇద్దామని వచ్చాము అని అంటాడు రిషి.
ఓ అవునా రిషి, ఫస్ట్ బర్త్డే కదా, చాలా గ్రాండ్గా చేద్దాం అని అంటూ ఉంటాడు ఫణీంద్ర.
సరే పెదనాన్న, గ్రాండ్గానే చేద్దాం అని అంటాడు రిషి నవ్వుతూ.
అన్నయ్య ఇప్పటికే చాలా లేట్ అయింది, మేము వెళ్ళొస్తాము అని అంటాడు మహేంద్ర. అదేంటి మహేంద్ర, డిన్నర్ చేసి వెళ్దురు గాని ఉండండి అని అంటాడు ఫణీంద్ర. ఇప్పుడు వద్దులే అన్నయ్య, తర్వాత మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు చేస్తాంలే అని అంటాడు మహేంద్ర. హా, వద్దు అంటుంటే మీరెందుకండి బ్రతిమాలుతారు అని అంటుంది దేవయాని. దేవయాని నువ్వు నోరు మూస్తావా అని అంటాడు ఫణీంద్ర. హా, మీరు ఎంతో ప్రేమతో మీ తమ్ముణ్ణి డిన్నర్ చేసి వెళ్ళండి అంటే వద్దులే అన్నయ్య అని ఎంత సున్నితంగా తిరస్కరించాడు. అయినా సరే మీ బాధని నేను అర్థం చేసుకుని మాట్లాడుతూ ఉంటే మీరు నన్నే తిడుతున్నారా అని అంటూ ఉంటుంది దేవయాని. అయ్యో వదిన, నేను క్యాజువల్గా అన్నానంతే, అన్నయ్యని బాధ పెట్టాలనే ఉద్దేశం కాదు అని అంటూ ఉంటాడు మహేంద్ర. ఏ ఉద్దేశమైనా మీ అన్నయ్య గారు బాధపడతారు కదా మహేంద్ర అని అంటుంది దేవయాని. నేను అంత దూరం ఆలోచించలేదు వదిన. అన్నయ్య మీరు బాధపడితే కనుక సారీ అన్నయ్య అని అంటూ ఉంటాడు మహేంద్ర. అయ్యో మహేంద్ర, నేనెందుకు బాధపడతాను, నీ అభిప్రాయం నువ్వు చెప్పావు, దానిలో బాధెందుకు అని అంటూ ఉంటాడు ఫణీంద్ర. వదిన గారు, నేను మీ చేతి వంట తిని చాలా రోజులైంది, మీ చేతి వంటని తినాలి అని అనిపిస్తుంది, మీరే స్వయంగా చేసి పెట్టండి వదిన గారు. చేతి వంటని తృప్తిగా తిని ఆనందంగా ఇంటికి వెళ్తాము, అన్నయ్య కూడా చాలా సంతోషిస్తారు కదన్నయ్య అని అంటూ ఉంటాడు మహేంద్ర. అవును మహేంద్ర, నువ్వు భోజనం తింటాను అంటే ఇక్కడ అంతకన్నా నాకు ఆనందం ఏముంటుంది అని అంటూ ఉంటాడు ఫణీంద్ర.
దేవయాని షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. అంతలో అవును పెద్దమ్మ, నీ చేతి వంట తిని చాలా కాలమైంది. డాడ్ మాత్రమే కాదు, నేను కూడా మీ చేతి వంటని చాలా మిస్ అవుతున్నాను. ఈరోజు మీరే వంట చేసి పెట్టండి పెద్దమ్మ. ధరణి వదిన, మీరు అసలు ఏ వంట చెయ్యొద్దు, పెద్దమ్మనే అన్నీ చేస్తారు. తృప్తిగా పెద్దమ్మ చేసిన వంటలే తింటాను నేను ఈరోజు అని అంటూ ఉంటాడు రిషి. దేవయానికి ఏమీ అర్థం కాదు. స్టన్నింగ్గా అలానే చూస్తూ ఉంటుంది మహేంద్రని రిషిని. ఏంటి ఈ తండ్రి కొడుకులిద్దరూ నిజం చెప్తున్నారా నిజంగా, లేకపోతే నా చేత కావాలనే పని చేయించాలి వంట చేయించాలి అని ఎలా చెప్తున్నారా? అసలేమీ అర్థం కావట్లేదు. అనవసరంగా మధ్యలో కలగజేసుకున్నాను. వెళ్ళిపోతాను అంటే వెళ్ళనివ్వకుండా మీ అన్నయ్య బాధపడతారు అని రెండు మాటలంటే పడుంటారు కదా అనుకున్నాను. కానీ రివర్స్లో నాకే పని చెప్పేశారు.
ధరణి చేత చేపిద్దాము అనుకుంటే ధరణిని వంటే చేయొద్దని తండ్రి కొడుకులిద్దరూ ఆర్డర్ వేసేశారు. నా చేతి వంట తినాలి అని పట్టు పట్టుకుని కూర్చున్నారు. నిజమో కావాలని చేస్తున్నారో తెలియదు కానీ నా అంతటా నేనే బుక్ అయిపోయినట్టున్నాను వీళ్ళకి అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. ఏంటి మహేంద్ర, ఈరోజు నీ బుర్ర ఇంత షార్ప్గా పనిచేస్తుంది, అక్కయ్యని ఇలా బుక్ చేసేసావేంటి అని అంటూ ఉంటుంది జగతి మెల్లగా. హా, లేకపోతే అన్నయ్యకి లేని ఆలోచనను క్రియేట్ చేసి బాధపడేలా చేయాలి అనుకున్నారు వదిన గారు. అందుకే సడన్గా ఈ ఆలోచన వచ్చింది, అప్లై చేసేసాను, ఎలా ఉంది అని అంటూ ఉంటాడు మెల్లగా మహేంద్ర. సూపర్ మహేంద్ర అని అంటూ ఉంటుంది జగతి.
వదిన గారు, నాకిష్టమైన రొయ్యల వేపుడు చేయండి అని అంటూ ఉంటాడు మహేంద్ర. దేవయాని కోపంగా చూస్తూ ఉంటుంది మహేంద్ర వంక. అక్కయ్య, నిజంగా మహేంద్ర చెప్పినట్టు నాకు కూడా మీ చేతి వంట రుచి చూడాలి అనిపిస్తుంది. మీ చేతి వంటని నేను కూడా చాలా మిస్ అవుతున్నాను అని అంటూ ఉంటుంది.
జగతి, నీకు ఇష్టమైన గుడ్డు పులుసు వదిన గారు చాలా బాగా చేస్తారు కదా, అది చెప్పు, అది చేయమను అని అంటూ ఉంటాడు మహేంద్ర. మహేంద్ర అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. అవునక్కయ్య, మీరు చేసే గుడ్డు పులుసు అంటే నాకు చాలా ఇష్టం అక్కయ్య. ఆ గుడ్డు పులుసు టేస్ట్ ఎక్కడా నేను ఇప్పటి వరకు చూడలేదనుకోండి, అసలు ఆ టేస్టే రాదు తెలుసా, అంత బాగా చేస్తారు మీరు గుడ్డు పులుసు అని అంటూ ఉంటుంది జగతి.
ఆ దేవయాని మేడం, నేను తిన్నది మీ చేతి వంట తక్కువే అయినా సరే మీరు వంటలు చాలా బాగా చేస్తారు. దానిలో నాకు ఇష్టమైనది ఏంటంటే మీరు చికెన్ లాలీపాప్స్ చేస్తారు కదా, అవి భలే చేస్తారనుకోండి. నా కోసం లాలీపాప్స్ ప్లీజ్ అని అంటూ ఉంటుంది వసు.
వీళ్ళు నిజంగానే పొగుడుతున్నారా లేకపోతే నా చేత వంట చేయించడానికి పొగుడుతున్నారా? హోటల్లో మెనూ ఆర్డర్ ఇచ్చినట్టు ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చెప్తున్నారు. నేను మనిషిని అనుకుంటున్నారా రోబోని అనుకుంటున్నారా అన్ని వెరైటీలు చేయడానికి అని అనుకుంటూ ఉంటుంది మనసులోనే దేవయాని.
ఆ వదిన గారు, మీరు సాంబార్ కూడా చాలా బాగా పెడతారు, సాంబార్ కూడా ఖచ్చితంగా చేయండి అని అంటూ ఉంటాడు మహేంద్ర. మహేంద్ర,
నిన్ను అనవసరంగా ఆపినట్టున్నాను అని అనుకుంటూ ఉంటుంది మనసులోనే దేవయాని.
అలా వన్ బై వన్ ఏదో ఒకటి చెప్తూనే ఉంటూ ఉంటారు. రిషి నీకేం వద్దా నాన్న, నీకోసం ఏం చేయమంటావు అని అంటూ ఉంటుంది దేవయాని పైకి మాత్రం నవ్వుతూ నటిస్తూ. పెద్దమ్మ మీ చేత్తో ఏ వంట చేసినా అమృతంలా ఉంటుంది, ఏది చేసినా పర్వాలేదు అని అంటూ ఉంటాడు రిషి. అమ్మయ్య బ్రతికించాడు, లేకపోతే ఎక్కడ మెనూ చెప్తాడేమో అని టెన్షన్తో చచ్చిపోయాను అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. పాపం అత్తయ్య ఈరోజు అయిపోయారు. అత్తయ్య నన్ను హెల్ప్ చేయమంటారా అని అంటూ ఉంటుంది ధరణి. హా వద్దులే ధరణి, నేను చూసుకుంటానులే అని వంటగదిలోకి వెళ్తూ ఉంటుంది. మేడం నాకు చికెన్ ఫ్రై కూడా కావాలి అని అంటూ ఉంటుంది వసు. హా చేస్తాను వసుధారా అని అనుకుంటూ వంటగదిలోకి వెళ్తుంది దేవయాని. అప్పు పెద్ద దిగొచ్చారండి. ఏ మీకు ఇష్టమైనవి చెప్పకుండా ఏది చేస్తే అదే తింటాను పెద్దమ్మ అని భలే అంటున్నారే, పెద్దమ్మ గారు కష్టపడిపోతారేమో అని అని అంటూ ఉంటుంది వసు మెల్లగా రిషితో. ఏ పాపం మీరే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చెప్పారు, పెద్దమ్మ ఎలా చేస్తారు అవన్నీ, పెద్దమ్మని అలా ఇబ్బంది పెట్టడం అవసరమా అని అంటూ ఉంటాడు రిషి. హా మీరు ఇబ్బంది పెట్టకండి, మేము ఇబ్బంది పెడతాము అని అంటుంది నవ్వుతూ వసు. హే ఆడుకోకే మా పెద్దమ్మతో అని అంటూ ఉంటాడు రిషి. హాహా మీ పెద్దమ్మ అయితే అందరితో ఆడుకుంటుంది, మీ పెద్దమ్మను మాత్రం ఎవ్వరూ ఆడుకోకూడదా అని అంటూ ఉంటుంది వసు. అయినా అదేంటి సడన్గా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చెప్పేశారు, అలా అల్లుకుపోయారేంటి అని అంటూ ఉంటాడు రిషి. హా తమరు మాత్రం తక్కువ తిన్నారా? మావి గారు అన్న వెంటనే మీరు కూడా మీ చేతి వంట తినాలి అని ఉంది పెద్దమ్మ అని మీరు కూడా అల్లుకుపోయారు కదా అని అంటూ ఉంటుంది వసు. ఏదో సింపుల్గా కానిచ్చేస్తుందిలే అనుకున్నాను, కానీ డాడీ రొయ్యల వేపుడు, అమ్మ గుడ్డు పులుసు, నువ్వు రెండు ఐటమ్స్ చెప్పావు, చికెన్ లాలీపాప్స్, చికెన్ ఫ్రై. పాపం ఎలా చేస్తారనుకున్నావు? డాడీ మళ్ళీ సాంబార్ కూడా అడిగారు. పాపం అన్నీ చేయాలంటే కష్టం కదా అని అంటూ ఉంటాడు రిషి. వెళ్తామన్నప్పుడు వెళ్ళనివ్వకుండా ఇంటర్ఫియర్ అయ్యి లేనిపోని ఆలోచనలు కలిగించేలా చేస్తే మీ పెద్దమ్మకి ఇలాంటి ట్రీట్మెంట్ తప్పనిసరిగా తగులుతుంది అని ఈ దెబ్బతో బుద్ధి రావాలి కదా, అందుకే అలా చేశాము. అయినా మేము మీ పెద్దమ్మ పార్టీ కాదు కదా, అందుకే అలా అల్లుకుపోయాము. మీరేం కంగారు పడకండిలే, మీరేం బాధపడకండి, మీ పెద్దమ్మ ఒక్కరే కష్టపడిపోతున్నారు అని మేము కూడా వెళ్ళి హెల్ప్ చేస్తాంలే అని అంటూ ఉంటుంది వాసు.
మీరు వెళ్ళి పెద్దమ్మకి హెల్ప్ చేస్తే త్వరగా ఫినిష్ అవుతుంది, త్వరగా తినేసి త్వరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. లేకపోతే లేట్ అవుతుంది, మీ ఇష్టం. లేట్ అయితే పెదనాన్న ఇక్కడే ఉండమంటారు అని అంటూ ఉంటాడు రిషి. హమ్మో ఉండమంటారు, అది కూడా నిజమే, త్వర త్వరగా ఫినిష్ చేసేయాలి, త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి అని లేస్తుంది వంటగదిలోకి వెళ్ళడానికి వసు. ఎక్కడికి వసు అని అంటూ ఉంటుంది జగతి. మేడంకి హెల్ప్ చేద్దామని అని అంటూ ఉంటుంది వసు సరే పద, నేను కూడా వస్తాను, అక్కయ్య ఒక్కరే చేయాలంటే కష్టంగా ఉంటుంది కదా అని జగతి వసు కూడా వెళ్తూ ఉంటారు. చిన్నతయ్య నేను కూడా వస్తాను ఉండండి అని ధరణి కూడా వెళ్తుంది. అలా ముగ్గురు
వంటగది దగ్గరికి వెళ్ళి వంటగది దగ్గర నిలబడి చూస్తూ ఉంటారు. దేవయాని ఆనియన్స్ కట్ చేస్తూ కళ్ళంట నీళ్లు తెచ్చుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి ముగ్గురు ఓ స్మైల్ ఇచ్చుకుని లోపలికి వెళ్ళి అయ్యో మేడం మేము కట్ చేస్తాంలేండి అని వసు తీసుకుంటూ ఉంటుంది. పర్వాలేదు వస్తారా, నేను చేస్తానులే అని అంటుంది దేవయాని. పర్వాలేదు మేడం, ఇవన్నీ చేయాలంటే చాలా లేట్ అవుతుంది, చాలా కష్టం కూడా. ఇవన్నీ మీరు ఒక్కరే ఎక్కడ చేయగలరు? మీకు కావాల్సినవన్నీ మేము కట్ చేసి ఇస్తాము, మీరు మాత్రం వంట చేయండి చాలు అని అంటూ ఉంటుంది వసు. అలా జగతి, వసు, ధరణి ముగ్గురు కూడా అవసరమైనవన్నీ కట్ చేసి ఇస్తూ ఉంటే దేవయాని వంట చేస్తూ ఉంటుంది. అమ్మయ్య, వీళ్ళొచ్చి హెల్ప్ చేస్తున్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇవన్నీ కట్ చేసుకుని వంట చేసుకోవాలి అంటే చాలా కష్టమయ్యేది. బ్రతికించారు. వంటంతా ఎక్కడ నాతోనే చేయిస్తారో, అసలు హెల్ప్ చేయరేమో, నేనే చేసుకోవాలేమో అని తెగ భయపడ్డాను. అమ్మయ్య వీళ్ళొచ్చారులే అని అనుకుంటూ వంట చేసుకుంటూ ఉంటుంది దేవయాని. అలా ధరణి, వసు, దేవయాని, జగతి నలుగురు కూడా కబుర్లు చెప్పుకుంటూ వంట కంప్లీట్ చేస్తారు. అలా దేవయానికి చేతి నిండా పని చెప్పి జగతి, మహేంద్ర, వసు వాళ్ళకి ఇష్టమైన డిషెస్ అన్ని దేవయాని చేత చేయించుకుంటారు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.